హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే వార్త వింటే మీరు నిజంగా షాక్ అవుతారు. ఎందుకంటే చంద్రునిపై హోటల్, అవును చంద్రునిపైనే. అంతేకాదు బుకింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇది సినిమా కథ కాదు, సైన్స్ ఫిక్షన్ కాదు, నిజంగా జరగబోయే ప్రాజెక్ట్. చంద్రునిపై హోటల్ మరి ఎలా సాధ్యం? ఇప్పటికే ప్రపంచంలోని చాలా దేశాలు చంద్రునిపై పరిశోధనలు చేస్తున్నాయి. అక్కడ నీరు ఉందా? మనుషులు ఉండగలరా? ఖనిజాలు ఉన్నాయా అన్న విషయాలపై ఎన్నో ప్రయోగాలు జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో ఒక అమెరికన్ కంపెనీ చంద్రునిపై హోటల్ నిర్మిస్తామని ప్రకటించింది. హోటల్ మాత్రమే కాదు, బుకింగ్స్ కూడా కాలిఫోర్నియాకు చెందిన గెలాక్టిక్ రిసోర్స్ యూటిలైజేషన్ స్పేస్ అనే ఫారెస్ట్ అనే స్టార్టప్ చంద్రునిపై హోటల్ బస కోసం ఇప్పటికే బుకింగ్స్ తీసుకోవడం స్టార్ట్ చేసింది. వాళ్ళ ప్లాన్ ఏంటంటే రెండు వేల ముప్పై రెండు నాటికి చంద్రుని ఉపరితలంపై మానవ స్థావరం నిర్మించాలి. అంటే చంద్రునిపై మనుషులు ఉండే రోజులు ఇంకా దూరంలో లేవన్నమాట. ఇప్పుడు అసలు షాకింగ్ విషయం ఇదే. హోటల్ రిజర్వేషన్ ధర రెండు పాయింట్ రెండు కోట్ల నుంచి తొమ్మిది కోట్ల వరకు గమనించండి. ఇది కేవలం రిజర్వేషన్ అమౌంట్ మాత్రమే. మీరు నిజంగా చంద్రునిపైకి వెళ్ళి అక్కడ బస చేయాలంటే మొత్తం ఖర్చు తొంభై కోట్లు దాటవచ్చు అని కంపెనీ చెప్తుంది. అంతేకాదు, రిఫండ్ లేని అప్లికేషన్ ఫీజు వెయ్యి రూపాయలు కూడా చెల్లించాలి. ఎవరికైనా వెళ్ళే అవకాశం ఉందా? అందరికీ కాదు ఫ్రెండ్స్, ఈ ట్రిప్ చాలా కష్టమైనది కాబట్టి కంపెనీ కొన్ని షరతులు పెట్టింది. మెడికల్ రిపోర్ట్స్, మానసిక ఆరోగ్యం, ఫిజికల్ ఫిట్నెస్, ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేస్తారు. మీరు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా సిద్ధంగా ఉన్నారా లేదా అన్నది వాళ్ళు నిర్ధారిస్తారు. చంద్రునిపై హోటల్ ఎలా కడతారు? ఇది ఇంకో ఆసక్తికరమైన విషయం. చంద్రునికి ఇటుకలు తీసుకెళ్లడం అసాధ్యం. అందుకే ఈ కంపెనీ ఒక కొత్త టెక్నాలజీపై పనిచేస్తుంది. చంద్రుని దుమ్మును ఇటుకలుగా మార్చడం, వాటితో హోటల్ నిర్మించడం. ఈ ఇటుకలు రేడియేషన్ నుంచి, తీవ్రమైన చలి, వేడి నుంచి హోటల్ను రక్షిస్తాయి. ఎప్పుడు మొదలవుతుంది? కంపెనీ మొదటి పేలోడ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రునిపై ల్యాండ్ అవుతుంది. ఆ తర్వాత నిర్మాణ పనులు, హోటల్ సెటప్, మానవ నివాస ఏర్పాట్లు అన్నీ జరగనున్నాయి. ఇది హోటల్ మాత్రమే కాదు, కంపెనీ చెప్పేది ఒక్కటే, ఇది కేవలం అంతరిక్ష టూరిజం కాదు, భూమికి బయట జీవితం ప్రారంభించే తొలి అడుగు. భవిష్యత్తులో చంద్రునిపై నగరాలకు ఇది బేస్ అవుతుంది. ఇప్పటి వరకు కేవలం పన్నెండు మంది మాత్రమే చంద్రునిపై నడిచారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా సాధారణ ప్రజలకు కూడా ఈ అవకాశం రావచ్చని కంపెనీ ఆశాభావం వ్యక్తం చేస్తోంది. చంద్రునిపై హోటల్ నిజంగా సాధ్యమా? ఇది భవిష్యత్తు టూరిజమా లేక కేవలం ధనవంతుల కలే కలనా? ఈ అభిప్రాయం మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో త్వరలో కలుద్దాం. నమస్కారం.